హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మేము మా ఇంట్లో రథసప్తమి చేసుకున్నాము. ఆ రథసప్తమి ఎలా చేసుకున్నామో, పిల్లలకి పొద్దుటే క్యారేజీలు పెట్టడం కానివ్వండి, ఈ పనులన్నీ కూడా నేను ఎలా చేసుకున్నానో మీకైతే షేర్ చేస్తానన్నమాట. తెల్లవారుజామున 4 గంటలకే లెగిసానండి. లేచిన వెంటనే చాలా చలిగా మంచుగా కూడా ఉంది. అయినా అలాగే పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ పనులన్నీ మొదలుపెట్టాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా. శుక్రవారం అంటే మనం ఎప్పుడూ అమ్మవారికి పూజ చేసుకుంటాం. నేనైతే పరమాన్నం వండుకుని అమ్మవారికి పూజ చేసుకుంటానండి. ఈరోజైతే ఎలాగ సూర్యనారాయణకి పరమాన్నం ఎలాగ వండుతాం కాబట్టి నేను సేమియా పాయసం పెట్టాను. రెండుసార్లు కూడా క్షీరాన్నమే వండితే అది ఇది ఎక్కువైపోతుందని సేమియా అయితే పిల్లలన్నా తాగుతారని చెప్పి నేనైతే సేమియా పెట్టుకున్నాను అనమాట. ఒక పక్కన అయితే రైస్ పెట్టానండి. పిల్లలకి ప్రొద్దుటే క్యారేజీలు హడావుడిగా ఉంటుంది కదా, ముందుగా పిల్లలకి వండేసి క్యారేజీ పెట్టేద్దామని చెప్పి వాళ్ళ మట్టుకైతే వండుతున్నాను అనమాట. ఈ సేమియా ఫ్రై అయిన తర్వాత అందులో పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత నేనైతే 1.5 గ్లాస్ పాలు అయితే యాడ్ చేసుకున్నాను, ఆవు పాలని. ఇవి కుక్ చేసుకోవాలి సేమియాని. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే అలాగా కుక్ అవుతూ ఉంటుందండి. ఒక పక్క రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇంతలో ఒక ఇత్తడి పళ్ళెంలో అరటిపళ్ళు, దేవుడి కాడికి కావాల్సినవన్నీ కూడా ఒక పళ్ళెంలో అయితే పెట్టుకున్నాను. ఇది చాలా బరువుగా ఉందండి, నేను టేపా మీద పెట్టేస్తానండి, మొయ్యలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు అన్నం పొంగొస్తుంది కదా, అన్నాన్ని ఒకసారి తిప్పుకోవాలి. నేనైతే కుక్కర్లో పెట్టనండి, ఎప్పుడు కూడా అన్నమే వార్చుకుంటామన్నమాట, మాకు అదే అలవాటు. ఇలా ఉడికించుకుంటేనే హెల్త్కి కూడా చాలా మంచిదండి మనకు కూడాని. ఇప్పుడు ఆ రైస్ అలా ఉడుకుతూ ఉంటుంది కదా, మనం చలిమిడికి బియ్యం రాత్రి నానబెట్టేసుకున్నాను నేను. మనం బియ్యాన్ని రాత్రి నానబెట్టుకోవటం వల్ల అది కొంచెం పులుస్తాయి అన్నమాట బియ్యం. దాంట్లో మనం ఒక 2 సార్లు వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కున్నామంటే నార్మల్గా అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి, ఇలా శుభ్రంగా కడుక్కుంటే మనకి స్మెల్ అది ఏమీ లేకుండా ఉంటాయి అన్నమాట. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని ఒక స్ట్రైనర్లో వేసుకుని స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ బియ్యాన్ని దానిపైన ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవటం వల్ల తడి లేకుండా ఆరి మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మనకి పిండి పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్దగా అయిపోతుంది అనమాట వాటర్ చెమ్ముంటే. చూసారు కదండి, ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడికిందో లేదో చూసుకుందామండి. అన్నం అయితే ఉడికిపోవచ్చిందనమాట. నాకు సేమియా ఉడికిపోయిందండి. అది నేను పంచదార వేసి పక్కన పెట్టేసుకున్నాను. మీకు ఆ క్లిప్ అయితే తీయలేదనమాట. నేను ఆ రైస్ అయితే ఉడికిపోయింది, ఒక ప్లేట్ దానిపైన పెట్టుకొని వార్చుకుంటానండి. మనకి ఏదైనా పని ఉన్నప్పుడు మనం తెల్లవారుజామునే లేచామంటే మనకి కంగారు లేకుండా పనులన్నీ నిదానంగా చేసుకోవచ్చండి, టెన్షన్ లేకుండా.
మనకి ఎక్కువ పనులు ఉన్నప్పుడు ముందే ఒక ప్లాన్గా ఉండాలండి. పనులు ముందు రోజునే ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి అని ఒక ప్లానింగ్ ఉంటే మనకి ఎన్ని పనులైనా చేసేసుకోవచ్చండి. అంటే మెయిన్ మనకు ఓపిక ఉండాలన్నమాట. మనకి ఎన్ని చేయాలన్నా కూడా, మనకి ఎంత ప్లాన్డ్గా ఉన్నా కూడా ముందు రోజు నుంచి టెన్షన్ అనేది ఉంటుందండి. రేపు రథసప్తమి కదా, ఈ పూజ చేసుకోవాలి, తర్వాత పిల్లలకి క్యారేజీలు పెట్టాలి అన్న టెన్షన్ అయితే ఉంటుందండి. ఎలాగైనా కూడా నేను రైస్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను ముందు రోజునే ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసేసుకుని బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ అయిన తర్వాత మనం జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానని చెప్పాను కదా ఉల్లిపాయ ముక్కల్ని, ఆ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పొటాటో కర్రీ అయితే పిల్లలు ఇష్టంగా తింటారండి, ఏ గొడవ ఉండదన్నమాట. పిల్లలకి ఎలా వండినా కూడా పొటాటో కర్రీ అనేటప్పటికీ చాలా ఇష్టపడతారు కదా, అందుకని చెప్పి నేను ఈ కర్రీ అయితే త్వరగా అయిపోతుందని నేను పొటాటో కర్రీని అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ త్వరగా సాఫ్ట్ అవ్వాలంటే మనం ఇందులోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకొని మనం ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను పక్కన ఒక ప్యాన్ పెట్టుకున్నానండి, చూసారు కదా. మనకి ఇడ్లీ పత్రి పెట్టుకోవాలంటే అదొక పెద్ద ప్రాసెస్ అండి. ఇలా చిన్న పాన్ పెట్టుకుని అందులో 2 ఇడ్లీ రేకులను పెట్టుకుని కుక్ చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది. మనం ఇడ్లీ పాత్ర అంతా పెట్టుకోవాలంటే అవన్నీ తోమాలి, అదంతా పెద్ద పని, ఎక్కువ శ్రమ. కాబట్టి ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇడ్లీ పిండిని తీసుకుని ఇడ్లీ రేకుల్లో వేస్తున్నానండి. ఇవి కుక్ చేసేసుకుని ఒక హాట్ బాక్స్లో పెట్టేసుకున్నామంటే మనం పిల్లలు వచ్చేటప్పటికి మనకు రెడీగా ఉంటాయండి. కంగారు లేకుండా ఇడ్లీని వెంటనే పెట్టేయచ్చు అనమాట టిఫిన్. మనం పిండి వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కుదిపామంటే పిండి చక్కగా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా నీట్గా ఉంటాయి అన్నమాట. ఈ రెండిట్లలోకి నేను పిండి సర్దేసుకున్నాను కదండి. నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాను కదా, అది బాయిల్ అవుతుందన్నమాట. అందులో మనం ఈ రేకులను పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈ పక్కనైతే మనకు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయండి. ఒక పక్క మనం ఇడ్లీలు పెట్టేసుకున్నాము, అవి కూడా కుక్ అవుతూ ఉంటాయన్నమాట. మనం పిల్లల్ని ప్రశాంతంగా అన్నీ రెడీ చేసి పంపేసామంటేనే మనం మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకోగలమండి. లేకపోతే మనకి ధ్యాస అంతా పిల్లల మీదే ఉంటుందన్నమాట, పూజ మీద ఉండదు కదా. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయండి. మనం పొటాటోస్ని పీల్ తీసేసుకుని కట్ చేసుకుందాం అన్నమాట.
పొటాటోస్ని పీల్ ముందు రోజు కట్ చేసుకుంటే అవి బ్లాక్గా అయిపోతాయి అని చెప్పి నేను అప్పటికప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇలా పీల్ తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో మనం అయితే కట్ చేసేసుకోవచ్చు. మనం పొటాటోస్ని కట్ చేసుకున్న వెంటనే కంపల్సరీ వాటర్లో వేసుకోవాలండి, లేకపోతే అది బ్లాక్గా అయిపోతాయి అన్నమాట బంగాళదుంపలు. ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకూడదంటండి. అలా స్టోర్ చేసుకుని అసలు వాడకూడదంట, ఎందుకంటే అవి పాయిజన్గా మారతాయి అనేసి నేను ఒక ఎక్కడో విన్నాను మొత్తానికి. కానీ మనకి అప్పుడప్పుడు పని త్వరగా అవ్వాలంటే ఎప్పుడైనా ఒకసారి ఇలా పర్వాలేదన్నమాట. కానీ రెగ్యులర్గా అయితే చేయొద్దండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకుని మనం కుక్ చేసుకుందాము. నేను పొటాటోస్ని అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. నాకు ఇడ్లీ అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత తీసేసుకున్నాను. ఎప్పుడైనా మనం ఇడ్లీలు ఉడికిన వెంటనే మూత తీసేసుకోవాలన్నమాట. మూత తీయకపోతే అది ఆవిరి పట్టేసి చెమట రూపంలో ఇడ్లీలకి చుట్టూ తడిగా అయిపోయి పిల్లలు కూడా ఇష్టంగా తినరు. ఒక పక్క ఇడ్లీలు మూత తీసేసుకున్నాం కదా, అవి చల్లారుతూ ఉంటాయండి. మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, మనకి ఇందులోకి బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన మనం అన్నం వార్చి పెట్టుకున్నాం కదా, అది కూడా తీసేసుకుని పక్కన పెట్టుకుందామండి. రైస్ కూడా చల్లారుతుంది కదా మనకి క్యారేజీలు సర్దుకోవడానికి. నేను ఇడ్లీలను కూడా రేకులను కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కూడా మనం ఒక హాట్ బాక్స్లోకి తీసేసుకుందాము చల్లారిన తర్వాత. ఈ పొటాటోస్లో నేను దీనికి కావాల్సిన కొంచెం పసుపు వేసుకున్నాను, స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఇవన్నీ కూడా మనం ఎక్కడ తీసుకున్నామో అక్కడే వెంటనే సర్దేసుకుంటే మనకి కౌంటర్ అంతా కూడా నీట్గా ఉంటుంది, లేకపోతే అదంతా మొత్తం పరిచేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పొటాటోస్లోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దండి. కుక్కర్ విజిల్ వేయించుకున్నప్పుడు ఎప్పుడు కూడా వాటర్ తక్కువే పడుతుంది అనమాట. లేకపోతే వాటర్ ఎక్కువగా ఉంటే మళ్ళీ కోతలు వేయించిన తర్వాత మూత తీసి దాన్ని మళ్ళీ దగ్గరికంటే ఉడికించడానికి అయితే చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుందామండి.
కుక్కర్ మూత పెట్టేసుకుని మనం ఒక 2 విజిల్స్ అయితే వేయించుకుందాం. ఇంతలో మనకి కుక్కర్ విజిల్ వేస్తున్న టైంలో మనం ఇడ్లీలను కూడా తీసేసుకుని హాట్ బాక్స్లోకి అయితే సర్దేసుకుందామండి. మా బాబు అయితే ఇంకా ట్యూషన్కి వెళ్ళాడు, ట్యూషన్ నుంచి ఇంకా రాలేదన్నమాట. ఆడొచ్చేసరికి నేను ఇవన్నీ కూడా రెడీ చేసేస్తున్నాను. మనకి ఎక్కడ చెమట పట్టకుండా నీట్గా చాలా సాఫ్ట్గా నున్నగా వస్తున్నాయి కదండి. చల్లారిన తర్వాత తీసుకుంటేని మనకి ఇవన్నీ తీసేసుకున్న తర్వాత హాట్ బాక్స్ మూత పెట్టేసుకుందాం. మనం ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందు మనం బియ్యాన్ని ఆరబెట్టుకున్నాం కదండి, వీటిని మనం మిక్సీ జార్లోకి వేసుకుందాము. అన్నీ కూడాని మిక్సీ జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. నేను మార్నింగ్ 4కి లెగిసాను కాబట్టి నాకు ఈ పనులన్నీ కూడా చక్కగా అవుతున్నాయండి, టెన్షన్ లేకుండాని. నాకు ఇప్పుడు టైం అయితే 7 అయిందనమాట. మా బాబు అయితే 7:30కి వస్తాడు. ఇంతలో నేను ఇవన్నీ కూడా కొన్ని పనులు దేవుడి కాడ చేసుకుని చలిమిడి ఇవన్నీ కూడా పూర్తి చేసేసుకుంటానమాట. ఆరబెట్టుకున్న తడి బియ్యం మొత్తం ఈ మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకున్నానండి. మూత పెట్టుకుని మిక్సీ పట్టుకుంటానమాట. మనం మిక్సీ పట్టుకుంటే తడి బియ్య పిండి కదండి, మెత్తగా భలే పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. షుగర్ పౌడర్ లాగా మెత్తగా అవుతుంది. చూసారు కదండి, ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక పళ్ళెం పెట్టుకొని అందులో ఒక పిండి జల్లెడిని పెట్టుకుని జల్లించుకోవాలి. మనకి పిండి జల్లెడితో జల్లించుకుంటేనే పచ్చి చలిమిడి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత కొంచెం ఇలా బియ్యపు రవ్వలాగా వస్తుంది అనమాట. అంటే ఒకేసారి మొత్తం మెత్తగా అయితే నలిగిపోదు కదండి, 2-3 సార్లు వేసుకోవాలి మిక్సీలో. ఇది కూడా మనం మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా అయితే పౌడర్లాగా అయిపోతుంది అనమాట. దాన్ని కూడా మనం జల్లించేసుకుందాము. ఇలా జల్లించేసుకున్న తర్వాత మనం బెల్లం కూడా మిక్సీ పట్టుకుని ఇలాగ పౌడర్లా చేసుకోవాలి. ఆ బెల్లాన్ని కూడా ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. మనకి స్వీట్కి ఎంత కావాలో చూసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి కొంచెం ఆవు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిన తర్వాత మనం కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ మనం పిండిని ముద్దలా చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేస్తే పల్చగా అయిపోతుందండి చలిమిడి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం తడి చేసుకుంటూ కలుపుకోవాలి. అదే కనుక మనం ఇందులో కొబ్బరి కూర వేసుకున్నామంటే వాటర్ అవసరం ఉండదండి. ఆ కొబ్బరిలో ఉన్న తడితోటే మనకి చలిమిడి ముద్దలాగా అయిపోతుందన్నమాట. చూసారు కదండి, ఇలా గట్టిగా ముద్దలాగా చేసుకోవాలి. పలుచగా చేసుకున్నామంటే అది పాకిపోయి జారుగా అయిపోతుందన్నమాట. ఇలా గట్టిగా మనం కలుపుకోవాలి. ఇది ఒక పక్కన పెట్టుకుందామండి. తులసి కోటకి నేను పసుపు రాయటానికి తీసుకువెళ్తున్నాను అనమాట.
ఈ తులసి కోటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటానండి. పాతకాలంలో మన పెద్దవాళ్ళు అయితే చక్కగా గడపలకి పసుపులు రాసుకుని ముగ్గులు అవి పెట్టుకునేవారండి, బొట్లు అవి పెట్టుకుని. ఇప్పుడైతే మనం గడపలకి ఇలాగ పసుపు రంగు వేయించేసుకుంటున్నాం కదా, పసుపు రాసి పని కూడా ఉండట్లేదు మనకి. పసుపు మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. మనం ఈ గడపలకి పసుపు రాసుకోవటం వల్ల బ్యాక్టీరియా రాకుండా ఉంచుతుందన్నమాట. మనం దెబ్బ తగిలినప్పుడు కూడా పసుపు రాసామంటే త్వరగా మాడిపోతాయండి పుండు కూడాని. చెరుకు గడ మాకు పెరట్లోనే ఉందండి, మేము పూజకు అదే ఉపయోగించామన్నమాట. చాలా స్వీట్గా కూడా ఉంది. ఇది మా బాబు వేసాడండి చెరుకు గడని. ట్యూషన్ నుంచి అయితే మా బాబు వచ్చేసాడనమాట. వాడికి టిఫిన్ అయ్యి పెట్టారు మా అత్తయ్య గారు. నేనేమో ఒక పక్కన లంచ్ బాక్స్ని రెడీ చేసేస్తున్నానండి. ఆటో 7:45కి వచ్చేస్తుంది అనమాట. ఈడు గబగబా టిఫిన్లు అవి తినేసిన తర్వాత నేను పెట్టేసిన లంచ్ బాక్స్ని కూడా వాడు సర్దేసుకున్నాడు. సర్దేసుకున్న తర్వాత నేనైతే పూజ గదిలోకి వెళ్ళిపోయాను అనమాట. అక్కడ ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉంటాయి కదా మనకి. కలసానికి పసుపు రాసి బొట్లు అవి పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత మనం పరమాన్నం వండుకోవడానికి కూడా ఒక చెంబుని పెడతారనమాట మా అత్తయ్య గారు. ఎప్పటి నుంచో ఆనవాయితీగా ఈ చిన్న చెంబునే పెడతారండి. ఇంకొంచెం పెద్దది పెడదామన్నా కూడా ఇంకా మార్చరనమాట. అందులో కొంచెమే పరమాన్నం ఉంటుంది కదా అని అనుకుంటాం, కానీ అక్షయ పాత్రలాగా అందులోంచి క్షీరాన్నం ఎంత తిన్నా వస్తూనే ఉంటుందన్నమాట. ఇలా పిడకల మీద పెట్టిన పరమాన్నం కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఇత్తడి పాత్రలో పెట్టి వండుకుంటుంటే. మా ఇంట్లో పెద్ద గిన్నెతో పెట్టి వండొచ్చు కదా అని అంటారండి, కానీ అత్తయ్య గారు ఆనవాయి ప్రకారం నేను ఇదే పెడతానంటారు. మీకు కావాలంటే ఆదివారం రోజున నేను వండి పెడతాను, పిడకల మీద పెద్ద గిన్నె పెట్టి పరమాన్నం వండి పెడతాను అని అంటారండి. కలసానికి బొట్లు పెట్టేసుకుని పళ్ళెంలో అయితే పెట్టేసుకున్నానండి. పచ్చి చలిమిడి, రేగుపళ్ళు, పెసల్ని మొక్కలు మొలకలు వచ్చిన తర్వాత అత్తయ్య గారు పూజ దగ్గర పెడతారనమాట. నేను ముందు రోజే దేవుడి పటాలకు కూడా దండలు అవి వేసేసుకుని బొట్లు అవి పెట్టేసుకున్నానండి. ప్రతి శుక్రవారం కూడా మేము ఇలాగే చేసుకుంటామండి. రథసప్తమాని స్పెషల్గా ఏమి ఇలా దండలు వేసుకుని చేసుకోలేదు. మనం ఇవన్నీ కూడా ముందు రోజే పనులన్నీ పూర్తి చేసుకున్నామంటే మనకి రథసప్తమి రోజు నాడు మనకి టెన్షన్ లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. అన్ని పనులు చేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తున్నాను చూడండి, మొలకెత్తిన పెసల్ని మా అత్తయ్య గారు ఒక రోజు ముందే పెసల్ని నానబెట్టి, నానిన తర్వాత మరునాడు ఒక క్లాత్లో వేసి తడి చల్లుతూ కడితే అవి మొలకలు వస్తాయన్నమాట. ఆ మొలకల్ని దేవుడికి ప్రసాదంగా పెడతారనమాట. చలిమిడి వడపప్పు పెట్టుకుంటారండి అందరూను. మా అత్తయ్య గారు అయితే ఇలా పచ్చి చలిమిడి మొలకలు వచ్చిన పెసల్నే ప్రసాదంగా పెడతారనమాట. ఒక పీటకి నేను పసుపు రాసేసుకుని పిండితో పద్మ వేసుకున్నాను, బియ్య పిండితో. దానిపైన పసుపు కుంకుమతో కూడా ముగ్గు వేసుకుని పీటను కూడా ఒక పక్కన పెట్టుకున్నాను అనమాట.
తరువాత నేను పాలు పొంగించుకోవడానికి పిడకలను అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఆవు పిడకల్ని దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకుని తర్వాత హారతి కర్పూరం వేసి వెలిగించారనమాట అత్తయ్య గారు. తరువాత ఇత్తడి చెంబులో ఆవు పాలు పోసి వెలిగించిన పిడకలు నిప్పులైన తర్వాత అందులో ఈ ఆవు పాలు చెంబుని పెట్టారనమాట. పాతకాలంలో పాలు పిడకల మీద కాసేవారంటండి. ఎర్రగా కాగి కమ్మగా ఉండేదంట పెరుగు. ఇప్పుడు ఈ క్షీరాన్నం కూడా అంతే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వండుకోవటం వల్ల పైకి పాలు పొంగుతున్నాయి కదా, ఇలా పొంగుతున్న టైంలో మనం ఇందులో బియ్యం వేసుకోవాలి. ముందుగా నానబెట్టి ఉంచుకోవాలండి బియ్యాన్ని. బాగా నానిన తర్వాత మనం పరమాన్నం వండుకుంటే మనకి పరమాన్నం కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట, పలుకు లేకుండా. ఇలా రెండోసారి పాలు పొంగిన తర్వాత బియ్యం అయితే నేను వేసానండి. ఇందులో 3 సార్లు వేయమన్నారు. ముందుగా అయితే అత్తయ్య గారు వేసేసారనమాట. ఇలా 3 సార్లు వేసిన తర్వాత చెరుకు గడతో అయితే నేను తిప్పానండి పరమాన్నాన్ని. ఈ నిప్పుల వేడికి పరమాన్నం చక్కగా మగ్గుతూ ఉడికిపోతుంది అనమాట. ముందుగా పసుపు రాసి బొట్లు పెట్టుకుని ముగ్గులు వేసుకున్నాను కదండి, ఆ పీటను బయట పెట్టుకుని నారాయణ ఫోటో కూడా పెట్టుకుని అద్దం కూడా పెట్టుకుంటున్నానండి. అద్దంలో చూసి సూర్యనారాయణని మనం దండం పెట్టుకుంటామన్నమాట. పూజకి అన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. ఇంతలో మనకి పరమాన్నం కూడా చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఉడికిపోయిన తర్వాత అందులో బెల్లం వేసి కొంచెం ఆవు నెయ్యి కూడా వేసి కలుపుతున్నారనమాట. ఈ పరమాన్నాన్ని కూడా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకుని ముందుగానే అత్తయ్య గారు అయితే చిక్కుడుకాయలతో రథాన్ని అయితే తయారు చేశారండి. పక్కనే ఉంది చూశారు కదా. చాలామంది కొబ్బరి పుచ్చులతో చేసుకుంటారు రథాన్ని. కాకపోతే అత్తయ్య గారు అయితే చిక్కుడుకాయలతోటే రథాన్ని చేస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో అయితే చేస్తారనమాట. నేను అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత పసుపు వినాయకుడిని చేసి పెట్టుకున్నాను. పసుపు వినాయకుడిని ఒక ప్లేట్లో కొద్దిగా బియ్యం వేసి అందులో పసుపు వినాయకుడిని చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మామిడాకు కూడా పెట్టుకున్నానండి పూజ దగ్గర. దీపారాధన చేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. వినాయకుడి పూజ చేసేసుకున్నాం ముందుగా. వినాయకుడి పూజ అయిన తర్వాత సూర్యనారాయణుడికి కూడా పూజ చేసుకున్నాము. రథసప్తమి చేసినప్పుడు సూర్యనారాయణుడికి ఒక పాట పాడతారండి. ఆ పాట చాలా బాగుంటుందన్నమాట. ఆ పాటని నేను మా అత్తయ్య గారు నేను కలిపి పాడి వినిపిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ పాట చాలా బాగుంటుంది. అలాగే మా వాయిస్ మీకు నచ్చినా నచ్చకపోయినా కూడా యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఈ పాటను మీ అందరికీ వినిపించడం కోసమే నేను పాడుతున్నానండి.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉస్త్రంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కడియంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మధ్యాహ్నం బాలుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు జాముల వాడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. అస్తమించడి వాడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వాలుతూ బాలుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గ్రుంకుతూ బాలుడు పూచాయ, గుమ్మడి పూ మీద కుంకంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
గుమ్మడి ఈ పాట విన్న తర్వాత మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక నాకైతే కామెంట్ చేయండి. వాయిస్ అయితే పట్టించుకోవద్దండి, ఓన్లీ పాటనే యాక్సెప్ట్ చేయండి. ఇదండి మా రథసప్తమి పూజ, అలాగే మా పిల్లల లంచ్ బాక్స్ హడావిడి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఈ వీడియో చూసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.